Hello friends, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామంటే ఈరోజు ఎపిసోడ్లో చాలా చాలా బాధాకరంగా ఉంటుందని. సో ఎందుకనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. శోభన తన కూతురు శృతి కోసం పండ్లు అలాగే ముప్పై తులాల బంగారం తీసుకుని వస్తుంది. సత్యం వద్దని చెప్పిన కూడా ప్రభావతి మాత్రం తీసుకోమని చెప్తుంది. ఇక ఆ నగలు తీసుకోక తప్పలేదు. అప్పుడు శోభన, మీ పెద్ద కోడలు మలేషియాలో ఉంటుందట కదా, మరి బంగారు నగలు బాగా తెచ్చి ఉంటుంది కదా అంటుంది. అప్పుడు ప్రభావతి, వీళ్ళ పెళ్లి చాలా సింపుల్గా గుళ్ళో చేశామండి, వీళ్ళ నాన్న మలేషియాలో ఉంటారు కాబట్టి పెళ్లికి రాలేడు, అయినా ఆయన తలుచుకుంటే నూరు నూట యాభై తులాల బంగారం తెచ్చిస్తాడు అంటూ చాలా గొప్పగా చెప్తుంది. ఇంకా ఇది చాలదు అన్నట్టుగా శోభన మీనా గురించి కూడా అడుగుతుంది. అప్పుడు ప్రభావతి, తను ఏమీ తీసుకురాలేదు, పైగా మేమే తనకి ఎదురు ఇవ్వాల్సి వచ్చింది. ఈయన కరెక్ట్గా రిటైర్డ్ అయ్యే టైంకే వీళ్ళ నాన్నకి మరెక్కడ బస్సు దొరకనంటూ ఈయన బస్సు కిందే పడ్డారు, దానికి ప్రాయశ్చిత్తమే ఇది అంటూ కసురుకుంటుంది. ఇక సత్యం ఊరుకోమని చెప్పి కూడా ప్రభావతి మాత్రం అస్సలు ఊరుకోదు. ఎందుకంటే మీనా అంటే తనకు అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి. అందుకే మీనా గురించి చాలా అవమానిస్తూ మాట్లాడుతుంది. ఎవరైనా బంగారం పువ్వులో పెట్టి ఇస్తారు, కానీ వీళ్ళమ్మ పువ్వులనే ఇచ్చింది. ఏ కోడలికైనా వాళ్ళు తెచ్చేదాన్ని బట్టి గౌరవమైన మర్యాద అయినా ఇస్తారు, కానీ ఈమె ఏమీ తీసుకురాలేదు, ఇంకేం మర్యాద ఇస్తాం చెప్పండి. అయినా మీనా వల్ల నాన్న బ్రతికి ఉంటే తన పెళ్ళి ఇలా చేయగలిగేవాడా అంటూ మీనాని దారుణంగా అవమానిస్తుంది. ఇక శోభన్ మాత్రం చాలా సంతోషపడుతుంది. ఇక మీనా చేసిన తప్పు ఒక్కటేనండి, రవికి శృతికి పెళ్లి జరిపించడంలో తను సాక్షి సంతకం పెట్టడం అది ఒక్కటి తను చేసిన తప్పు. ఇక సత్యం ప్రభ లేని వాళ్ళ గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అసలు ఆయన ఏం పాపం చేశాడు అంటూ చాలా కోపం చేశాడు. మీనా మాత్రం అవమానంతో వెళ్ళిపోతుంది. ఒంటరిగా కూర్చొని అత్తగారి మాటలు అన్నీ కూడా తలుచుకుని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి మీనా దగ్గరికి వచ్చి, అసలు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, అక్కడ పనులన్నీ అక్కడే ఉన్నాయి, అవన్నీ చేసి ఏడవచ్చు కదా అంటూ మళ్ళీ విసిగిస్తుంది. ఇక మీనా చాలా ఏడుస్తూ, పనులా అంటే మీరు మాట జారినందుకు నాతో మాట్లాడడానికి రాలేదా, పనుల కోసమే వచ్చారా, కోడలి మనసు నొచ్చుకుందని అసలు మీకు బాధ అనిపించలేదా, మీ ఇంటి పనులు చేయడానికి మాత్రమే నన్ను ఒక పని మనిషిగా తీసుకొచ్చారా, ఈ పనులన్నీ నేను ఎందుకు చేయాలి, అసలు ఇంట్లో ఇంకా ఆడవాళ్ళు లేరా, వాళ్ళకి వంట చేయడం రాదా అంటూ చాలా కోపం చేస్తుంది. అప్పుడు ప్రభావతి, ఏంటే పొగరుగా మాట్లాడుతున్నావేంటి అంటుంది. అప్పుడు మీనా, ఎక్కడ కనిపించింది నా పొగరు, అసలు ఎక్కడ చూపించాను అంటుంది. అప్పుడు అక్కడికి మనోజ్, రోహిణి, శృతి, రవి అందరూ కూడా వస్తారు. తర్వాత ప్రభావతి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావేంటి అంటూ కోపం చేస్తుంది. అప్పుడు మీనా, మీకు కోటీశ్వరుల కూతురు అయితేనే మాట్లాడాలా, నేను మాట్లాడకూడదా, నాకంటూ వ్యక్తిత్వం లేదా, నాకంటూ ఆత్మాభిమానం లేదా అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు ఇదంతా చూసిన శృతి, ఆంటీ అసలు మీనాకి ఎందుకంత కోపం వచ్చింది అంటే, అప్పుడు ప్రభావతి తిన్న దొరక్క అంత పొగరుగా మాట్లాడుతుంది అంటుంది. ఇక మీనా, అవును మీరందరూ తిన్నాక మిగిలింది తిని పొద్దున వండిందేమో సాయంత్రం, సాయంత్రం వండిందేమో తెల్లవారుజామున తింటున్నాను కదా, అందుకే నాకు అది అరగడం లేదు, అందుకే ఇలా మాట్లాడుతున్నాను అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు రోహిణి, ఏంటి మీనా ఎప్పుడు లేనిది అత్తయ్యతో ఇంత గట్టిగా మాట్లాడుతున్నావేంటి అని అంటుంది. అప్పుడు మీనా, నేను అత్తయ్యతో మాట్లాడుతున్నాను, మీకెవ్వరికి సంబంధం లేదు, మధ్యలో రావద్దు. ఆవిడ నన్ను అన్నప్పుడు మీరు ఎవరైనా మాట్లాడారా? లేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు అంటుంది. దాంతో అప్పుడు అక్కడికి సత్యం అయితే వస్తాడు. ఏం జరిగిందమ్మా అంటే అప్పుడు ప్రభావతి, చూసారా అండి, నా కోడలు నా కోడలు అంటూ నెత్తిన పెట్టుకున్నారు కదా, ఆ అలసు చూసుకొని ఇంతమంది ముందు నా మీద ఎలా అరుస్తుందో చూసారా, దీనికి ఎంత పొగరు అంటూ కోపం చేస్తుంది. అప్పుడు సత్యం ఏం జరిగిందమ్మా అంటే అప్పుడు మీనా, మీకేం తెలియదా మామయ్య, అసలు మీరేం వినలేదా, మీరేమి చూడలేదా? అత్తయ్య అందరి ముందు మా నాన్నగారి గురించి ఎంత తప్పుగా మాట్లాడారు మీరు చూడలేదా? అప్పుడు మీరు మర్చిపోయారా మామయ్య అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు ప్రభావతి అవును మాట్లాడాను, అయితే ఏంటే అంటుంది. అప్పుడు మీనా, నన్ను ఏదైనా అన్నా కూడా నేను పడ్డాను, కానీ నా తండ్రి గురించి తప్పుగా మాట్లాడితే నేను అసలు ఊరుకోను. మా ఆయనకి మామయ్య గారు ఎంతో నాకు మా నాన్నగారు కూడా అంతే. ఈ లోకంలో లేని మనిషి గురించి తప్పుగా మాట్లాడితే నేను అస్సలు కూడా ఊరుకోను. ఆయన ఏం తప్పు చేశారని, అసలు ఆయన ఏం పాపం చేశారు అంటూ నిలదీస్తుంది. అప్పుడు సత్యం, విన్నావా, ఈ లోకంలో లేని అతని గురించి తప్పుగా మాట్లాడదని నీకు ముందే చెప్పాను కదా అంటూ కోపం చేస్తాడు. ఇక రవి కూడా అదే అంటాడు. అప్పుడు శృతి కూడా, మా అమ్మ ఏదో క్యాజువల్గా చెప్పింది, కానీ మీరు మరోలా సమాధానం చెప్పారు, అంటే టాపిక్ ఏదైనా కూడా మీరు మీనని టార్గెట్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అంటూ తను కూడా కోపం చేస్తుంది. ఇక ప్రభావతి, నన్నే ఎందుకంటున్నారు, ఇదంతా నిజం కదా అంటుంది. దాంతో మీనా, మరి మిగతా నిజం ఎందుకు చెప్పలేదు అత్తయ్య? నన్ను మీ ఇంట్లో ఎవరికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నారు? ఆ పెళ్లిలో నుండి ఎవరు పారిపోయారు? ఎన్ని లక్షలు ఎత్తుకుని వెళ్ళిపోయారు? ఆ లక్షలన్నీ ఎవరు బొంద మీద పెట్టారు? ఇవన్నీ ఎందుకు చెప్పలేదు అత్తయ్య? శృతి వాళ్ళ అమ్మకి ఇంట్లో ఏం జరిగిందో అసలు ఆ నిజాలేంటో అవి కూడా ఆమెకి చెప్పాలి కదా, ఎందుకు దాచిపెట్టారు? అవన్నీ దాచేసి నా గురించి మాత్రమే ఎందుకు చెప్తున్నారు అత్తయ్య? అసలు నన్నే ఎందుకు తక్కువ చేస్తున్నారు? అంటే మీకు ముగ్గురు కోడలు సమానం కాదు అంతేనా అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు ప్రభావతి, అంతే, నేను కోరి కోడలుగా తెచ్చుకున్నాను అయితే ఏంటి అంటుంది. దాంతో సత్యం కోపం చేస్తాడు. అప్పుడు ప్రభావతి, చూశారు కదండి, అత్తగారు అన్న మర్యాద లేదు, అలాంటి గౌరవం కూడా లేదు అంటుంది. దాంతో సత్యం, ఆ గౌరవం వయసును బట్టి ఇవ్వరు, ప్రవర్తనను బట్టి ఇస్తారు అంటాడు. ఇక రవి కూడా, వదిన ఏ రోజు కూడా ఇంత కోపంగా మాట్లాడింది లేదు, ఆ గౌరవాన్ని నువ్వే పోగొట్టుకుంటున్నావమ్మా, వదిన ఎంత బాధపడితే ఇలా మాట్లాడుతుంది అంటాడు. ఇక శృతి కూడా అదే చెప్తుంది. అందరూ కూడా ప్రభావతి చేసిన తప్పునే నిలదీస్తారు. దాంతో ప్రభావతి చాలా కోపం పెంచుకుంటుంది. అసలు నేనేం తప్పుగా మాట్లాడానండి, ఇప్పుడే చెప్తున్నాను, అందరి ముందు చెప్తున్నాను, దీనికి అసలు గతి లేదు, దీని పుట్టింటికి కూడా గతి లేదు, అందుకే ఏ నగలు లేకుండా పెళ్లి చేశారండి. మనమే దీని మెడలో బంగారం వేసి తెచ్చుకున్నాం, మనం కనుక బంగారం వేయకపోతే వాళ్ళు దీని మెడలో పసుపు కొమ్ము కట్టించి పంపించేవారండి. అయినా వీళ్ళ నాన్న ఒక కిలో బంగారం దీనికోసం సంపాదించి పెట్టి చచ్చాడా ఏంటి అంటూ చాలా కోపం చేస్తుంది. పాపం మీనా చాలా బాధపడుతూ, ఇప్పుడు ఏమంటారు అత్తయ్య, మీరు నగలు పెట్టకపోతే నేను పసుపు తాడుతో ఇంటి కోడలుగా వచ్చేదాన్ని అంతేనా, నా పుట్టింటి వాళ్ళకు గతి లేదు అత్తయ్య, అదే కదా మీ బాధ, నాకు అర్థమవుతుంది అంటూ ఏడుస్తూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక తన తాళిబొట్టును తీసేసి పసుపు కొమ్ము అయితే తన మెడలో కట్టుకుంటుంది. ఇక తనకు పెట్టిన నగలన్నీ కూడా తీసుకుని వచ్చి వాళ్ళకైతే ఆ నగలు అక్కడ పెడుతుంది. అత్తయ్య, మీరిచ్చిన బంగారు నగలు మీరే తీసుకోండి, నేను చచ్చేదాకా ఇందులో నుండి ఇసమెత్తి కూడా తీసుకోను అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు అక్కడికి బాలు వస్తాడు. అది ఏమైంది అంటే అందరూ కూడా సైలెంట్గా ఉండిపోతారు. ఇక సత్యం, అమ్మ మీనా, దీని సంగతి నీకు తెలిసిందే కదా, నువ్వు పంతానికి పోయి నీ హక్కును నువ్వే కాదనుకుంటావా అమ్మా? కోడలికి అత్తగారి నగలు వేయాలి, అదే సాంప్రదాయం అమ్మా అని తనైతే చెప్తాడు. కానీ మీనా మాత్రం చాలా ఏడుస్తూ, మావయ్య ఆ సాంప్రదాయం ఎప్పుడో మట్టిలో కలిసిపోయింది మావయ్య అంటూ చాలా ఏడుస్తుంది. అప్పుడు బాలు, అసలు ఏమైంది, ఎన్నడూ లేనిది మీనా ఎందుకు అలా మాట్లాడుతుంది, అసలు నేను లేనప్పుడు నా భార్యని ఏమైనా అన్నారా ఏంటి, మీనా ఏం జరిగిందో చెప్పు, నీకు నేనున్నాను అంటూ ధైర్యం చెప్తాడు. అప్పుడు మీనా చాలా ఏడుస్తూ, ఏమండి ఈ ఇంటి కోడలుగా నాకెంత విలువ ఉందో ఇవ్వాలి నాకు తెలిసిందండి. మిగతా కోడలందరూ కూడా వాళ్ళ పుట్టింటి నుండి నగలు తెచ్చుకున్నారట. మా వాళ్ళకి గతి లేకపోతే మీరే నగలు వేసి తీసుకొచ్చారట. మా నాన్న బస్ కింద పడి చనిపోయినందుకు పాపమని దయదలిచి నన్ను ఇంటి కోడలుగా చేసుకున్నారటండి అంటూ చాలా ఏడుస్తుంది. అప్పుడు బాలు, నాన్న ఈ నగలన్నీ మీ భార్యకి మీ అత్తగారు పెట్టారా? లేదు కదా, నువ్వు సంపాదించినవి కదా, నీ డబ్బులతో కొన్నవే కదా అని తనకైతే చెప్తాడు. ఇక అమ్మకి కూడా మా నాన్న డబ్బులతో కొన్న బంగారం తన కోడలి మెల్లో వేశాడు, మధ్యలో నీ పుట్టింటి నుండి తెచ్చిపెట్టినట్టు మాట్లాడుతున్నావేంటి అంటూ తననైతే కోపం చేస్తాడు. ఇక మీనాకి కూడా, మీనా నేను చెప్తున్నాను ఈ నగలు నీవే, నువ్వే వేసుకోవాలి అంటాడు. దాంతో మీనా, ఏమండి నా ప్రాణం పోయినా కూడా ఆ నగలు ముట్టుకోనండి అంటుంది. ఇది చాలదు అన్నట్టు ప్రభావతి, ఏం నాటకాలు ఆడుతున్నవే, ఏదో నగలన్నీ నిలువు దోపిడీ చేసినట్టు మాట్లాడుతున్నవేంటి, అయినా నీ మెల్లో ఆ తాలిబొట్టు కూడా నీ బాబు చేయించింది కాదు, ఆ తాలిబొట్టు నేను చేయించి వేసిందే అంటుంది. దాంతో మీనా చాలా ఏడుస్తూ, నాకు తెలుసు మీరు ఇలాగే అంటారని, అందుకే అది కూడా తీసి తెచ్చానండి అంటూ ఆ తాలిబొట్టును కూడా తీసి చూపిస్తుంది. నాకు మీ బంగారంతో ఎలాంటి అవసరం లేదు అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు సత్యం చాలా బాధపడుతూ, అమ్మ మీనా ఏంటమ్మా ఇది, సుమంగలిగా ఉన్న వాళ్ళు తన మెల్లో ఉన్న పుస్తల తాడుని ఇలా తీయకూడదమ్మా అని చెప్తాడు. ఇక మీనా, మామయ్య మీరు భయపడకండి, నేను సుమంగలిగానే ఉన్నాను, మా పుట్టింటి వాళ్ళ పేదరికానికి సాక్ష్యంగా నా మెల్లో ఈ పసుపు కొమ్ము కట్టుకున్నాను అంటూ తన మెడలో ఉన్న ఆ పసుపు తాడును చూపిస్తుంది. దాని మాటలు పట్టుకొని మంగళసూత్రాన్ని తీస్తావమ్మా అంటాడు సత్యం. అప్పుడు మీనా చాలా బాధపడుతూ, నా స్థాయి ఇదే, మా పుట్టింటి పరిస్థితి ఇదే మామయ్య, నేను ఎన్నోసార్లు మాటలు పడ్డాను కానీ ఏ రోజు కూడా ఎదురు తిరగలేదు. నాన్న మమ్మల్ని కష్టపడి పెంచాడు, మా దురదృష్టం కొద్దీ నాన్న చనిపోయాడు, ఆ లోటు మాకెప్పటికీ అలాగే ఉంటుంది అంటూ చాలా బాధపడుతుందండి. నిజమేనండి, ఇలాంటి అత్తగారు ఉంటే ఏ ఇల్లైనా నరకమేనండి. నాకైతే చాలా బాధగా అనిపించింది. మరి మీకు అలాగే అనిపిస్తే చిన్న కామెంట్ చేయడం మర్చిపోద్దండి. Thanks for watching.